నువ్వు గుళ్ళోకి రాలేదేంటి?
నేనెందుకు రాలేదు? గుడికి రాకుండా బడికి వెళ్తానా? గుడికే వచ్చాను.
మరి లోపల కనపడలేదు?
ఎలా కనిపిస్తాను? నేను ఆడవాళ్ల వరుసలో నిలబడ్డాను. మీరు పరే ఆడవాళ్ల వైపు కన్నెత్తి చూడరు కదా. వాళ్ళతో పాటున్న నేను ఎలా కనిపిస్తాను?
అసలు గుళ్ళో ఆడవాళ్ల కోసం ప్రత్యేకంగా వరసేం లేదే.
ఏంటండి మీ ఉద్దేశం? కోర్టులో ముద్దాయిని ప్రశ్నిస్తున్నట్టు అలా మాట్లాడుతున్నారేంటి? నేను గుడికెళ్లకుండా పానీపూరి బండి దగ్గర నచ్చినవన్నీ తినేసినట్టు అలా నిలదీస్తారేంటి? నేను గుడికే వచ్చాను, గరుత్మంతుడికి దండం పెట్టుకున్నాను.
గరుత్మంతుడు కాదు, హనుమంతుడు.
అది రెక్కలున్నాయనుకున్నాను. దర్శనం చేసుకున్నాను, హారతి తీసుకున్నాను, ప్రసాదం కూడా తినేసాను తెలుసా?
ప్రసాదంతో పాటు ఎర్ర పచ్చడి కూడా తిన్నావా?
ఎర్ర పచ్చడా? You mean red chutney? అదెందుకు ఇస్తారు?
ఇది ఎర్ర పచ్చడే కదా?
ఇది ప్రసాదం, ఇంకేం కాదు.
ఇదిగోండి వదినా, వేడివేడిగా చేశాను. మీరు తిన్న 6 ప్లేట్లకి ఇది ఫ్రీ.
ఉమ్.